నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. చాలామంది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒబేసిటీతో బాధపడుతున్నారండి. అంటే స్థౌల్యం స్థౌల్యం దీన్ని ఆయుర్వేదంలో అనే భాష స్థూలకాయం అని సాధారణంగా మాట్లాడుకునే భాష, మంచి గౌరవంగా పిలవడం అంటే స్థూలకాయం, లేదా బరువు పెరగడం, బరువు ఎక్కువగా ఉండడం, లావుగా ఉండడం, ఇలా చెప్తుంటారు. చాలామంది ఇది తగ్గించుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు, కానీ దానికోసం ఆహారాన్ని తగ్గించేస్తుంటారు, అయినా బరువు తగ్గరు. ఆహారం తగ్గించేయడం వల్ల జరిగే అతిపెద్ద నష్టం ఏంటంటే ఇంకా బలహీనత వచ్చేసి తొందరగా అలసిపోవడం అనే సమస్య వస్తుంది. ఎందుకంటే మీరు వంద కేజీలు బరువు ఉండేటట్టు శరీరాన్ని పెంచేసిన తర్వాత ఆ వంద కేజీలు పోషించడానికి కావలసిన న్యూట్రిషన్ మీరు అందిస్తేనే ఆ శరీరం యాక్టివ్గా ఉంటుంది. మీరు ఆ వంద కేజీల శరీరాన్ని తగ్గించాలని మీరు ఆహారం తగ్గిస్తే మీరు బలహీనత, నీరసము, నిస్సత్తువ, కాన్సన్ట్రేషన్ లేకపోవడము, ఏకాగ్రత లేకపోవడము, ఇక చెప్పాలంటే సవా లక్ష సమస్యలు వస్తాయండి. ఇంకా ఒబేసిటీలో ఉండే వ్యక్తి చెబితేనే అది బాగా అర్థమవుతుంది. అంటే బాగా ఒబేస్గా ఉండే అతను నడవడానికి ఇబ్బంది ఉండడము, ఇక heart problems, kidney problems, digestive disorders, ఈ మోషన్ ఫ్రీ లేకపోవడము, ఇలాంటివి ఎన్నో రకాల సమస్యలు. ఇక దాంతో ఒకటని కాదండి, ఇది చాలామందికి వినే వాళ్ళకి తెలియదేం కాదు. అయితే నేను దాని గురించి చెప్పడం కన్నా దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి చెప్తే బాగుంటుంది కాబట్టి డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేద్దాం. ఇలాంటి ఒబేసిటీ తగ్గించుకోవడానికి మీరు ఎన్ని రకాల మందులు వాడినా కూడా ప్రయోజనాలు ఉండదు. పోనీ అలాగని రోజు రన్నింగ్ చేద్దాం ఇరవై కిలోమీటర్లు అని చెప్పని చేస్తే మీ మోకాళ్ళు అరిగిపోతాయి. అలాగని బాగా వాకింగ్ చేద్దామంటే మీకు అక్కడ కూడా సమస్యే. ఇక తర్వాత మీరు ఇంకేం చేయాలి, ఏం చేయలేరు. వెళ్ళి జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేద్దాం అనుకుంటారు, చేసిన రోజులు బాగుంటుంది. మళ్ళీ రోజు చేయాలంటే ఓపిక కూడా, నాలుగు రోజులు చేయగానే అబ్బాయి ఎందుకు ఇలా ఎక్కడ చేస్తాం, అలసిపోతుంటే, ఆయాసం వచ్చేస్తుంటే, చెమటలు పడుతుంటే అబ్బా ఇది ఎక్కడ చేస్తాం, ఇంకెలా తగ్గించాలి అనేది ఒక పెద్ద క్వశ్చన్ అండి. అందుకని ఇక్కడ ఒకటే ఒకటి మీరు చేయాల్సిందండి, మీ శరీరానికి కావాల్సినంత న్యూట్రిషన్ అందించండి. ఎలా అందిస్తారు? మీ ఆహార పదార్థాలతో. నేను చెప్పేది ఏంటంటే ఒక కేజీ బీరకాయలో ఎంత పోషకాలు ఉన్నాయి, ఆ పోషకాలను మాత్రమే తీసుకుందాం, దానిలోని వేస్ట్ అంతా మనకు వద్దు. ఆ వేస్ట్ని తీసేసి, అంటే ఆ వేస్ట్ అంతా మనం తిని మన శరీరం దాన్ని అంతా ప్రాసెస్ చేసి మళ్ళీ బయటకు నెట్టే పని లేకుండా కేవలం ఆ యొక్క న్యూట్రిషన్ మాత్రమే తీసుకుందాం. అప్పుడు మీ శరీరానికి కావాల్సిన న్యూట్రిషన్ అధికంగా అందుతుంది, అనవసరమైన పదార్థాలు బయటకు తోవాల్సిన పని ఉండదు. శరీరం చక్కగా తన పని తాను సరి చేసుకోవడం ఎలా సరి చేసుకోవాలో సరి చేసుకుంటుంది. అలాగే మీ బరువును తగ్గిస్తుంది. అంటే బరువు తగ్గించడానికి ఏ మందులు పని చేయవు, కేవలం మన ఆహార విధానం, జీవన విధానం, మనం వండుకునే విధానం, మనం తినే విధానం, మన ఆరోగ్య ధర్మాలు, ఈ ఐదేనండి. ఈ ఆరోగ్య ధర్మాలు చాలామందికి ఎలా ఆచరించాలో తెలియదు. రొటీన్గా కొన్ని రకాల ఫుడ్తోనే ఇబ్బందులు పడుతుంటారు. ఈ మధ్య అదేదో ఒక ఇంటర్నేషనల్ మెడిసిన్ ఒకటి చాలామంది మేము వాడుతున్నామండి, ఏదో సమ్ ఏదో హెర్బా ఏదో లైఫ్ అని అదని ఏదో సమ్ పేర్లు ఏదో చెప్పారు. దాన్ని వాడిన వాళ్ళు కొంతమంది తగ్గినా కూడా తర్వాత వాళ్ళు వచ్చిన కంప్లైంట్లు ఏంటంటే కిడ్నీ ఫెయిల్ అయిందండి, అదండి ఇదండి ఇలాంటివన్నీ చెప్పారు. అంటే దీన్ని బట్టి అన్ని మందులు అలా చేసేస్తాయని కూడా కాదు, కానీ జీవమున్న పదార్థాలతో మీకు ఎలాంటి హాని జరగదు. ఒకే ఒక పచ్చి గడ్డి తినే ఒక ఆవు, గేదె, మేక ఇలాంటివి కూడా ఎప్పుడు కిడ్నీ ఫెయిల్ అవ్వడం అనో, హార్ట్ ప్రాబ్లం అనో, ఇలాంటి వాటితో మోకాళ్ళు అరిగిపోయినాయనో, అస్తమాతోనో ఎక్కడ బాధపడవు. ఈరోజు మాత్రం మీకు బ్రేక్ఫాస్ట్గా ఏం తీసుకోవాలో చెప్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడానికి మనకు చాలా రకాల ఆకుకూరలు, కూరగాయలు అన్నీ ఉన్నాయి. దీంట్లో ఒక్కొక్క దాన్ని జ్యూస్ లాగా తయారు చేసుకుని అదే బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు. చూడండి, మనకి ఇప్పుడు ఒక అందుబాటులో మనకు ఉండేది ఏంటంటే అంటే ఎక్కువగా ఇప్పుడు బూడిద గుమ్మడికాయ, ఇది తెలుసు కదా మీకు, ఇది తెలియని వాళ్ళు ఉంటారు కదా, అంటే అందరికీ నువ్వు దిష్టికాయ అంటే బాగా నోటెడేమో, దిష్టి కడతారు కదండి అని. కానీ దీంతో మీరేం చేస్తున్నారు, దిష్టి కడుతున్నారా, దిష్టి కడితే బరువు తగ్గిపోతుందా అనకండి. ఎందుకంటే మంచి మరీ అంత అజ్ఞానంతో అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాదండి, ఇది మంచి ఆహార పదార్థం, మనం లోపలికి తీసుకునేది. దీన్ని మనం జ్యూస్ చేసి తాగొచ్చు. ఎలా జ్యూస్ చేసుకోవాలి, దాన్ని ఏం కలుపుకొని తాగితే బాగుంటుంది అనేది మీకు చెప్తాను. టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే మీరు ముందు పొట్టు తీయాలండి. ఈ పొట్టు తీస్తే కానీ మనకు చూడండి పీల్ తీయగలిగే మీ దగ్గర ఉంటాయి కదా, అందరిలోనూ ఉంటున్నాయి, చాలా రకాలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు పొట్టు తీద్దాం. చూడండి, దోసకాయను ఒక చిన్నది చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా చేస్తే ఇక్కడ తాగేటోళ్ళు చాలామంది తక్కువ ఉన్నారు. అందుకని ఒక చిన్న ముక్కతో జ్యూస్. ఇప్పుడు దీన్ని చూడండి, ఇలా కట్ చేసుకోండి, మంచి ఫ్రెష్గా ఉండే తెచ్చుకోండి. దీన్ని ఇలా జస్ట్ ముక్కలు కోయండి, అంతే చాలు, ఇంకేం అక్కర్లేదు. మనం ఏమో దీనికి పొట్టు తీసుకోవాలి, దీనికి ఒక్కటి కాదు, ఒక్కటే శ్రమ ఉంటుంది, అంతకుమించి ఏం లేదు. అది కూడా ఒక రెండు నిమిషాల్లో పూర్తయ్యేది. చూడండి, ఇలా చేసుకొని ఈ గింజలు కూడా తీయాల్సిన పని లేదండి. మీరు ఇలాగే చూడండి, ఇప్పుడు మనకు జ్యూస్ తయారు చేద్దాం. ఇలా వేస్తే దీంతో వేసేటప్పుడు చూడండి, ఏకగర్భ వెల్లుల్లి, లేదంటే మీకు మామూలు వెల్లుల్లి దొరికినా వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి ఒక గ్లాస్కు రెండు వేయండి. మామూలు వెల్లుల్లి అయితే ఒకటేస్తే సరిపోతుంది.
చూడండి, సౌండ్ వస్తుంది కాబట్టి ఇందాక చెప్పలేదు. ఒక వెల్లుల్లి, మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, దాంతో ఒక గడ్డ కానీ, ఒకరికైతే అర్ధ గడ్డ అంటే ఒక దాన్ని ఏమంటారు పాయలుగా ఉండే ఒక ఐదు ఆరు వేసుకుంటే చాలు. ఇంత అల్లం ముక్క ఒక గ్లాస్ కోసం ఇంట్లో అందరూ కూడా తాగొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తాగొచ్చు. ఇంత అల్లం ముక్క చాలండి. ఒక చిన్నది తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఈ జ్యూస్ తయారు చేస్తున్నాను చూడండి. వీటిని కూడా వేసి అల్లం ముక్కను, ఇందాక వెల్లుల్లి వేసాను కదా, చూశారు కదా. ఇప్పుడు చూడండి, రెండు నిమిషాల్లో జ్యూస్ తయారైపోయింది. దీనిలోకి మీరేం చేయాలంటే ఒక చూర్ణం తయారు చేసి పెట్టుకోండి, మీ ఇంట్లోనే తయారు చేసి పెట్టుకోవచ్చు. అదేంటంటే జీలకర్ర, వాము, సోంపు, పిప్పళ్ళు, మిరియాలు, సొంటి, ఆరు రకాల ద్రవ్యాలండి. ఈ ఆరు రకాల ద్రవ్యాలతో కలిపి తయారు చేసిన చూర్ణం ఇది ఒకటి ఉంది. దీన్ని నేను ఇప్పుడు మీకు ఇక్కడ దీన్ని కలుపుతున్నాను. మీకు చెప్పాను కదా, ఇంకోసారి నోట్ చేసుకోండి. సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, జీలకర్ర, సోంపు, వాము, ఈ నా ఆరింటిని కలిపి ఒక చూర్ణం తయారు చేసుకొని దాన్ని మీరు ఇలా ఒక ఆ పావు చెంచా అంత, ఒక గ్లాసు వాళ్ళకి ఒక పావు చెంచా అంత, ఇంకా తక్కువ కూడా తీసుకోండి, మీకు టేస్టీగా లేకపోతే ఇంకా తక్కువ కూడా తీసుకోండి. ఇది కొంత వేసుకోండి. అలాగే కొంచెం సైంధవ లవణం చూడండి, ఇంతే. ఇంకోటి వీటినేసి ఇలా చూడండి కలుపుకుంటాం. ఇలా మీరు దీంతోనే కాదు, ఇంకా సొరకాయతో చేసుకోవచ్చు, బీరకాయతో చేసుకోవచ్చు, క్యారెట్తో చేసుకోవచ్చు, బీట్రూట్తో చేసుకోవచ్చు, ఇంకా పొట్లకాయతో చేసుకోవచ్చు. ఇలా రకరకాల వాటితో మీరు జ్యూస్ తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా మీరు తయారు చేసుకుంటే చాలు, ఎంత బాగుంటుందో. ఈ జ్యూస్ని మీరు ఉదయం పరగడుపున ఒక మొత్తం ఫ్రూట్ అంతా మీరే తీసుకోగలిగితే తీసుకోవచ్చు, లేదా మీరు ఎంత తాగలుగుతారో ఒక గ్లాసా, రెండు గ్లాసులా, మూడు గ్లాసులా, నాలుగు గ్లాసులా దీనితోనే తాగండి. అంతేగాని మళ్ళీ దీంతో పాటు ఇడ్లీ తినొచ్చా, దోశ తినొచ్చా, పూరి తినొచ్చా అని అడగొద్దు. ఇదే మీకు బ్రేక్ఫాస్ట్. ఈ జ్యూస్నే మీరు చప్పరించి చప్పరించి నమిలి తాగాలి. ఇక ఇలాంటి జ్యూస్ తయారు చేసుకొని మీరు హ్యాపీగా ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకున్నట్లయితే మీకు చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంకోటంటే బరువు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మీరు దీనికోసం ఇంకో చిన్న పని చేయాలి. మీ శరీరంలో ఉండే కొవ్వునంతా కరిగిస్తుంది కదా ఇవి, మరి దాన్ని ఎలా బయటికి పంపించాలి? దానికోసం రాత్రిపూట పడుకునేటప్పుడు మంచిది ఏదైనా వాతాన్ని హరించేది వాతహర చూర్ణమని ఒకటి ఏదైనా తయారు చేసుకోవాలి. అది మీకు తర్వాత ఎపిసోడ్లో ఎప్పుడైనా చెప్తాను, లేదా అవి మా దగ్గర కూడా అందుబాటులో ఉంటాయి, కావాలంటే తెప్పించుకొని వాడుకోవచ్చు.
అలాంటి దాన్ని తీసుకొని రాత్రిపూట మీరు పడుకునేటప్పుడు వేసుకున్నట్లయితే ఉదయానికంతా మీకు ఈ ఒబేస్లో మీకు అనవసరంగా పేర్కొన్న కొవ్వునంతా కరిగించి ఎలా శరీరం తీసి ముందు ఇంటెస్టైన్లోకి తీసుకొస్తుందో దానంతా బయటికి పంపించేస్తుంటుంది. అలా మీరు చేయడం వల్ల పది రోజుల్లోనే నాలుగైదు కిలోలు మీరు తేడా చూడొచ్చు. అంటే మధ్యాహ్నం లంచ్గా ఏం తీసుకోవాలంటే మీరు ఏదైనా ఆకుకూరల్ని కూరగాయల్ని ఉడకబెట్టి సలాడ్ లాగా తినాలండి. రాత్రిపూట ఫ్రూట్స్ తినాలి. ఇది విధానము. ఒకవేళ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది కావాలంటే మీకు ఇంకెప్పుడైనా ఎపిసోడ్లో చెప్తాను. ఇంతే, ఉదయం ఈ జ్యూస్ తీసుకోవాలి, మధ్యాహ్నం ఏదైనా కూరగాయలు ఆకుకూరలతో ఉడికించిన వాటిని, స్టీమ్లో ఉడికించిన వాటిని లంచ్గా తీసుకోవాలి, రాత్రిపూట ఫ్రూట్స్ తీసుకోవాలి, అలాగే పడుకునేటప్పుడు ఏదైనా వాతాహార చూర్ణం ఇలాంటివి వేసుకోవాలి. ఇలా చేసినట్లయితే మీరు నెల రోజులు అది ఏదైనా ఉండని, షుగర్ ఉండని, బీపీ ఉండని, థైరాయిడ్ ఉండని, దేనివల్ల వచ్చి ఉండని, మీరు వాకింగ్ చేయకపోయినా, ఎక్సర్సైజులు చేయకపోయినా, దేని ఏం చేయకపోయినా మీ ఆహారాన్ని మారిస్తే చాలా వరకు మీ శరీరంలో మార్పు వచ్చేస్తుంది. అది బాగా గుర్తించండి, దీనిలో విలువలు గుర్తించండి, అనవసరమైన కామెంట్లు పెట్టకండి. దీంతో ఎలా తగ్గుతారు, ఎవరైనా తగ్గారా, ఇలాంటి క్వశ్చన్లు చేయకండి. మనం మనసుండి మనం సరిగా చేస్తే తప్పనిసరిగా సాధ్యమవుతుంది. అంత మంచి ఇవన్నీ, ఎందుకంటే జీవన పదార్థాలు చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇలాంటి జ్యూస్ తాగారంటే మీరు ఎంత మార్కెట్లో ఇంతకంటే న్యూట్రిషన్ ఉన్న ఏ రెడీమేడ్ ప్రోడక్టు లేదండి. దాన్ని బల్లగుద్ది చెప్పచ్చు. ఎందుకంటే సహజ సిద్ధంగా ఇప్పటికిప్పుడు కాయను కోసుకొచ్చి మనం జ్యూస్ చేసి తాగితే దాంతో ఉండే న్యూట్రిషన్ కన్నా మీకు రెడీమేడ్ ప్రొడక్ట్స్లో ఏముంటుందండి? ఇది మీరు బాగా గుర్తించగలిగితే మీరు ఒబేసిటీ నుంచి బయటపడవచ్చు. ఇది ఈ ఒబేసిటీకి సంబంధించి మనం తయారు చేసుకోవాల్సిన జ్యూసెస్ వివరాలు. నమస్కారం.